నా ఏం ఏముగా రెడీ కాలేదా మీరు పళ్ళు తమ్ముతారా టిఫిన్ టైం అయింది కదా రెండు నిమిషాలు వాడు మీ వాడును లేదా ఏ వాళ్ళు ఉన్నారు ఏం చేస్తాను టిఫిన్ అయిందే లేదా ఏమేం చేస్తున్నావు టిఫిన్ గుడ్డు పూరీలు పూరీలు బఠానీ కుర్మ గుడ్డు లేదా ఎప్పుడు ఎప్పుడెత్తావు ఉడకబెట్టినావా ఎన్ని ఎన్నికల్లో పెట్టాలి టిఫిన్ నువ్వు ఓ గుడ్లు ఎప్పుడు ఉడుకుతాయి గుడ్లు నువ్వేం పెడతావు నేను అడుగుతా చెప్తాను నువ్వు గుడ్డు పెడతాను గుడ్డు పెడతానమ్మ మీకు ఆదివారం మళ్ళీ ఏమో గుడ్డు పెట్టలేదే ఈరోజు ఉడకబెట్టావు నువ్వు ఏడో ఉడకబెడతాను నేను అడిగితే చెప్తాను టిఫిన్ ఏంటంటే చెప్తే ఏం చెప్పి చెప్పాలి కదా నువ్వు పూరి గుడ్డు అని ఏంటంటే గుడ్లు ఉడకబెట్టాలి కదా నువ్వు నువ్వేం పెట్టలేవు అవద్దని చెప్తాను అవునమ్మా ఇప్పుడు ఎన్ని గంటలు పెట్టాలి ఏడున్నరకు టిఫిన్ పెట్టాలా ఎనిమిది అవుతుంది గుడ్లు ఎప్పుడు ఉడుకుతాయి గుడ్లు పెట్టే కదా ఉడికేది ఎవరు మీ వాడును ఏ గుడ్లు స్టోర్ ఇది చేసుకోను చేసుకో మీ వాడును ఎవరు మా రాదు పద్నపూట వాడ హాస్టల్కు రాలేదే ఏం పేరు గుడ్లు ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో ఎన్ని ఉండే గుడ్లు ఎవరు ఇగరా ఎన్నిడే గుడ్లు ఎన్ని ఐదు డెబ్బయా ఎన్ని ఉండేది ఉండు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఐదు ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఏడు ముప్పై రెండు పూర్వ ముప్పై నాలుగు ముప్పై ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నాలుగు రెండు నలభై మూడు నాలుగు నలభై నలభై ఆరు నాలుగు నలభై ఎనిమిది ఉన్నాయి గుడ్లు మీత వాటనండి వాడను ఫోన్ చేయండి మీరు నెంబర్ చెప్పు నలభై ఎనిమిది గుడ్లు పెట్టుకొని ఇలా గుడ్లు పెట్టకుండా మోసం చేస్తాను మీరు నువ్వు గుడ్లో డెబ్బై మంది పిల్లోలు ఉంటే నె నెంబర్ ఎంతమ్మా మీ వార్డు ఉంది నెంబర్ ఎంత మీ వార్డు అమ్మా కర కరా బాబు మీకు గుడ్లే పెట్టడం వల్ల మీరు అబద్ధం చెప్తున్నారు అసద్దు ఏడా గుడ్డుకురా ఒక ఇద్దరా అండి ఇట్లా పెద్ద పిల్లలు రాండి ఇట్లా ఇవ్వర ఒక ఇద్దరా ఎంతమంది ఉన్నారు మీ స్కూల్లో డెబ్బై మంది ఎన్ని ఉన్నాయి గుడ్లు గుడ్లు ఎంత మొత్తం గెట్టింగ్ ఎంత గుడ్లు ఎంత గుడ్లు గుడ్లు లెక్క గెట్టింగ్ బిడ్డు మీరు ఎంతమంది ఉన్నారు సెవెంటీ ఇంకా థర్టీ గుడ్లు థర్టీ ఎక్స్ తక్కువ ఉన్నాయి కదా ఎట్లా పెడతారు మీరు ఒక్కొక్కటి ఆఫ్ ఆఫ్ చేసుకుంటారా ఆఫ్ ఆఫ్ చేసుకుంటారా ఇడ్లీ యా సారమ్మా నేను రామ్గోపాల్ రెడ్డిని మాట్లాడుతూ ఉన్నా హాస్టల్కి రావమ్మా నువ్వు పొద్దున్నే ఒక పుట్టినా ఏ ఊళ్ళో ఉంటావు నువ్వు ఎప్పుడు వచ్చేది పద్ధతి పుట్టన వచ్చి చూసుకోవాయి పిల్లలు ఎంత మంది ఉన్నారు డెబ్బై కాడు కాడు గుడ్లీ గుడ్లే ఉడకబెట్టలే నేను ఇప్పుడు ఎనిమిది అవుతుంది టైము గుడ్లే ఉడకబెట్టలేదు గుడ్లీ నలభై తొమ్మిది గుడ్లు ఉన్నాయి డెబ్బై మందికి మిగతా ఇరవై ఒకటి నువ్వు గుడ్లే పెట్టడం ఆదివారం మాత్రం పిల్లలు కడుపు కొడతావు నువ్వు ఇక్కడ కూర్చొని అవునమ్మా నువ్వు డెబ్బై గుట్లు నా చిన్న నలభై తొమ్మిది ఇప్పుడు డెబ్బై మంది నువ్వు టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఆదివారం పుట్ట మెనూలో పూరి బటాటా కర్రీ ఇది పెట్టాలా నువ్వు ఎగ్గు పెట్టాలా ఎక్స్ నీ దగ్గర లేవిడా ఎక్స్ ఎక్కడ ఉన్నా చూసుకున్నావని నా చూసుకుంటే అక్కడ తిన్నారు పిల్లోళ్ళు ఎక్కడ చేస్తారు ఎవరు చేస్తారు ఆంజనేయులు లేరు ఫుడ్ సప్లై చేసి తెస్తే కదా నువ్వు ఆంజనేయులు మీరు అందరూ కుమ్మక్క గుడ్లు ఇక్కకుండా పిల్లలు కడుపు కొడుతున్నారు మీరు డెబ్బై గుడ్లుంటే ఆంజనేయులు కలుపు కలుపు కాన్ఫరెన్స్ కలుపు ఆంజనేయులు ఆంజనేయులు కాన్ఫరెన్స్ కలుపు నెంబర్ కలుపులు అందరినీ నాకు అర్థం కాదు పసి పిల్లోలను డెబ్బై మందికి నలభై తొమ్మిది అంటే మంచిగా అర్థపర్థం వేస్తావు గుడ్డు అందరినీ వివరాలు పెట్టుకుంటాం మీ బదులు గుడ్లు గుడ్లేకు గుడ్లు ఉడక గుడ్లే ఉడకబెట్లే ఎప్పుడు ఉడకబెడతావు గుడ్లు లేవు గుడ్లు ఉంటాయి కదా ఉడక అమ్మ తల్లి నీ దగ్గర గుడ్లే లేవు గుడ్లే లేకుండా నువ్వు ఎట్లా గుడ్లు ఇవ్వక పెడతావు ఎండికి గుడ్లు నీకు నీ ఆస్తులు నీకు చూసుకో తెచ్చి పెట్టుకోవాలి కదా నువ్వు అబద్ధాలు నేను చెప్తాను ఏ ఊరు మీది ఏ ఊరు మీది గుడ్డుమరైతే పో చాలిచ్చుకోమో పెట్టుకుంటా పెట్టుకుంటావుడ ఇష్ట మోసం చేసుకుంటే పిల్లలు నువ్వు వార్డను కలిసి ఆయన ఎన్ని రోజులకు వస్తారు వస్తుంది వార్డను మళ్ళీ రాలేదు ఈరోజు సండే కాబట్టి రావాలా రోజు మీరు పదండి టిఫిన్ తిని స్కూల్కి పోతారు రాత్రికే కదా మీరు ఇంటికి వచ్చేది మళ్ళీ ఆదివారం బుడ్డ నుండి చూసుకోవాలి కదా ఆంజనేయులో నేను రామగోపాల్ని మాట్లాడతాను నువ్వు గుడ్లు సప్లై చేయవా ఇక్కడ హాస్టల్కు నువ్వు మీ వార్డును అందరూ కలిసి మొత్తం గుడ్లు మిగిలేటని పంచుకొని పిల్లలు కడుపు కొడుతున్నారు మీరు గుడ్లు గుడ్లు ఇవ్వయి ఆదివారం పూట డెబ్బై మంది పిల్లలు ఉన్నారు నలభై తొమ్మిది గుడ్లు ఇరవై ఒక్క గుడ్లు సగం మంచి సగం సగం పెడతారా తమాజ్ చేస్తాను తమాజ్ ఇది మా అర్షద్ధలో చూసుకోవాలో లేదా నువ్వు ఆర్డర్గా నువ్వు ఏంపల్లిలో కూర్చొని ఆడ కూర్చొని రెస్ట్ తీసుకుంటా అంటే పిల్లలకి గుడ్లు ఉండాలి లేదా చూసుకోవాలి నిన్న సాయంత్రం నిన్న నువ్వు హాస్టల్కి వచ్చినావా నిన్న హాస్టల్కి వచ్చినావా నువ్వు చెప్పు నువ్వు నిన్న హాస్టల్కి వచ్చినావా ఆ రాత్రికి వచ్చి నువ్వు గుడ్లు ఉన్నాయా లేదో చూసుకోవా నువ్వు గుడ్లు గుడ్లు ఉన్నాయా లేవా వార్డన్ గారు మీరు ఆంజలు నువ్వు మీద సప్లై చేయలేమా గుడ్లు వానొచ్చి నీకేమి వచ్చింది వాన వానా నిన్నొచ్చింది వానా నేను వచ్చినా కదా వానకి ఇప్పుడు ఏ ఊరు ఇది ఏ ఊరునిది ఆంజనేయనిది ఏ ఊరు ఏ ఊరిలో ఉంటావు నువ్వు ఏ ఊరిలో ఉంటావు నువ్వు ఉంటావు ఎందుకు చెయ్యవు నువ్వు గుడ్లు సప్లై అర్సద్దు నోర్ ముస్కో నువ్వు గుడ్డు సప్లై చేయ రాత్రి వాన పడిందా నిన్న నిన్న వాన పడిందా నువ్వు ఎప్పుడు సప్లై చేయాలి ఈ రోజు పొద్దున్న టిఫిన్ కంటే నిన్న సాయంత్రం సప్లై చేయాలి ఎన్ని ఎక్కడ అరటిబండు లేదు ఏమి లేవు అన్ని అట్టే పెట్టావు చిక్కీలు లేవు ఏమి లేవుడా ఎద్దండి చికెన్ ఇవి నువ్వు వేల సప్లై చేసేది అరసద్దు నువ్వు అరుసద్దు తల్లి అర్సాగో అబద్ధాలు మోసం చేసుకుంటా పిల్లలందరినీ నాశనం చేసుకుంటా మీరు ఎవరు మీకు డీడీ ఎవరు మీకు మీకు ఏజ్ డబ్బులు ఎవరు మీ హాస్టల్కి ఏసి డబ్బులు మా రామాంధ్ర ఉండు చెప్తారా ఎవరు మన ఇది ఎస్టా అసలా లైన్లో ఉండు మీరు చెప్పాలా ధైర్యంగా మీకు మా మెను ప్రకారం మీకు ఇస్తారా మీరు అడగల పిల్లలు ఇప్పుడు ఈడ మన డి బాగ్రాపురం ఉండే హాస్టల్ కింద ఇది మీదేనా ఎన్ని రోజులకి ఒకసారి పోతుంటారు మీరు హాస్టల్ దూని ఎన్ని రోజులకి ఒకసారి విజిట్ చేసిన లాస్ట్ విజిట్ ఎప్పుడు చేసినారు మీరు నేను మీ మీ వర్స్ట్ మెయింటెనెన్స్ ఇది మీ పిల్లోలు ఇప్పుడు డెబ్బై మంది ఎంత స్ట్రెంత్ ఇది హాస్టల్ మన డిగ్రీ కాలేజ్ పోయే రోడ్లో కింద ఉండేది నీ కంట్రోలే కదా అది మీదే కదా హండ్రెడ్ ఇప్పుడు మెను ఏముంది ఒక్క నిమిషం ఉండు ఉండు ఫోన్లో నువ్వేం రావాల్సిన పని లేదులే ఉండు చెప్తా పూరి ఆలు బఠానీ కూర్మ ఉడికించిన గుడ్డు పెట్టాలా పూరి ఆలు బఠానీ కూర్మ చేస్తున్నారు గుడ్లు లేవు ఆదివారమే అల్పాహారం పూరి ఆలు బఠానీ కూర్మ ఉడికించిన గుడ్డు మెను మీది గుడ్లేవు నీ దగ్గర ఎట్లా గుడ్లు పెడతావు పిల్లలకు ఏం అబ్జర్వ్ చేసింది ఏం సూపర్వైజ్ మీకు నాకు అర్థం కాదు వంద మంది పిల్లో ఉంటే నలభై తొమ్మిది గుడ్లు ఉండవు మిగతా నలభై ఐదు మంది కంటే ఒక గుడ్డు అర్థం చేసి పెడతావా ఆమె చేసేది కాదా మీరేం చేస్తారా రేఎస్డబ్ల్యూ గారు చూసుకోవాలా రోజు ఆదివారం ఆదివారం గుడ్లు పెట్టలే ఇలా గురువే పాలు నీళ్ళ పాలు పోతారు ఇలా పిల్లలకు మన పిల్లో అడ్డే చేస్తామా మీకు ఉండేటంటే అడగాలి మీరు గిడ్డిగా మీ గవర్నమెంట్ ఇంత సౌకర్యం ఇస్తుంది వాటి ఇంట్లో నుంచి తెచ్చిలే మీకు ఏమేమి ఉండో అన్ని కావాలా లేకపోతే మీ ఆఫీసర్కి వచ్చినప్పుడు చెప్పాలా చిన్నగా చెవులేదు సార్ మాకు సరిగా లేదని చెప్పి టాయిలెట్స్ ఇన్ని నీట్గా క్లీన్ చేస్తారా ఎప్పుడు రెండు రోజులకి ఒకసారి చేస్తారు చెప్పాలా మీరు ఏదేమిది క్లీన్ చేసే నీవేనమ్మా రెండు రోజులకి ఒకసారి నీట్గా చేస్తావు ఇన్ని ఎంతమంది ఉన్నారు మీరు ఒకదాని ఉండవా నీట్గా చేయాలా పిల్లలకు ఇబ్బంది లేకుండా ఈ రూమ్లలో కసువు మీరే కొట్టుకుంటారా వాళ్ళు కొడతారా మీరు రూమ్లో క్లీన్ చేసుకుంటారా మీరే మీరు కానీ నీట్గా పెట్టుకోవాలా మా ఇళ్ళలో ఎట్లా పెట్టుకుంటాం అట్లా వాళ్ళు చేస్తారనే కానీ మీరు ఏదైనా చాక్లెట్లు తినేటి బిస్కెట్లు తినేటి అన్ని నీట్గా మనం కానీ శుభ్రం చేసుకోవాలి వాళ్ళే చేస్తారని కాదు మన ఇంట్లో మనం చేసుకుంటాం కదా అట్లా పైన ఏమో వస్తలేమా ఏమో వచ్చామండి పిల్లలు ఫోన్లో పెట్టుకుంటే ఎప్పుడు చదువుకుంటావు నువ్వు ఫోన్ చేతిలో అంటే ఎప్పుడు చదువుకుంటారు మీరు ఇంటికి ఒకసారి ఎప్పుడన్నా చేసుకోవాలి రోజు ఫోన్ పెట్టుకుంటే అందరూ మంచిగా ఫోన్ పెట్టుకుని ఉంటారు మీ ఫోన్లో ఫోన్లు డిగ్రీ వాళ్ళకు అవసరమేమ్మా ఎప్పుడు ఫోన్ వాడకూడదు కదా మీరంతా డిగ్రీనా ఇది గల్స్ డిగ్రీ కాలేజీ ఇదే గల్స్ డిగ్రీ కాలేజే పైదే లయ్యోలోనా విమెన్స్ కాలేజ్ మెసేజ్ అది ఇది ఇది జాగ్రత్త ఏమేమి ఉందమ్మో మేము ఏమేమి చేయాలా వంటలు వంటలు ఏమేమి చేయాలా ఈరోజు ఏది బొంబాయి సెట్ని కార్ ఇప్పుడు టిఫిన్ ఏంది కూరైంది దాంట్లోకి కాదు మా దాంట్లో కూర కురాంది ఇది చేసి పెట్టాలి కదా గుడ్డు లేదా ఈరోజు ఏది మెనూ ఏది ఏంటండి ఆయన ఏంటేంటండి మెనూ ఏముంది చుడు బుద్ధు ఈరోజు గుడ్డు లేదా ముందే మీరీ లేదా మెనూ ఏది ఈరోజు ఏమన్నా మేము పూరి ఏం కర్రీ చేయమన్నారు మీరు ఈరోజు బొంబాయి చెట్టు ఏమన్నారా వర్స్ట్ హాస్టల్ నువ్వు పురి వందంలో ఉండే కానీ వర్స్గా మెయింటెన్ చేస్తాను దీనికి కాదు కింద నేను అడిగేది కింద మీది కదా మళ్ళీ చూసుకోవాలి కదా వర్స్ట్ హాస్టల్ చెత్త మెయింటెనెన్స్ హాస్టల్ నువ్వు సస్పెండ్ అవుతావు ఆమె సస్పెండ్ అవుతావు మీరు దగ్గర తెలుసుకోండి ఎవరు అంటే అట్లా కాదా వంద మంది పిల్లలు ఉంటే నలభై తొమ్మిది గుడ్లు పెట్టి అంటే ఒక గుడ్డు అర్థపడతాం పెడతారా ఎట్లా పెడితే నువ్వు చూసుకోవాలా లేదా వాడడం రాలి ఇంతవరకు గుడ్లు లేవు అంటే గవర్నమెంట్ అంత తేలిగ్గా మీకు నిలబడుతుంది మీ ఎస్ డబ్బులకు వాడడంలకు మా అట్లా కాదు సార్ యాడు సూపర్వైజర్ ఏం చేస్తాను నువ్వు చూసేది ఏంది సస్పెన్షన్ రాయ్ రికమెండ్ చేయరు యాక్షన్కు కు వేంపల్లిలో కూర్చొని సండే పూట రాదా నేను ఉదయం రాదు మధ్యాహ్నం వీళ్ళంతా పిల్లలంతా వెళ్ళిపోతారు పద్నాలుగు ఎనిమిది పోతే రాత్రికి వస్తారు మళ్ళీ రాత్రికి రాదు వంట మనుషుల మీద వదిలేసి వెళ్ళిపోతారు అక్కడినే అంటే వారానికి పొద్దున పొద్దున్నపూట ఈరోజు ఆదివారం పూట ఉంటుంది పిల్లలకు ఏదైనా వచ్చి చూసుకొని మంచి చెడ్డలు చూసుకోవాలి కదా ఆదివారం పూట కంటిన్యూ పిల్లలంతా ఇన్ని ఉంటారు అందరు వాళ్ళకి వచ్చి ఏదైనా మంచి చెడ్డలు చూసుకోవాలి కదా చూసుకోవాలి కదా రావాలంటే వచ్చే కదా మీరేం చేస్తున్నారు ఉంటా ఆరో తేదీ మీటింగ్ ఉంది జెప్పి మీటింగ్ మొత్తం అందరినీ సెలబ్రేట్ ఇచ్చాను మొత్తం వర్స్ట్ వర్స్ట్ పులివందలలో నేను రోజు హాస్టల్ టచ్ చేస్తానే మీలో మార్పు రాలేదంటే అహంకారం అంత కొవ్వు అందరికీ నేను నేను ఎన్ని హాస్టల్ చెక్ చేసిన వారం వారం ప్రతి హాస్టల్ పోతాను ఆదివారం పూట ఇంత తిరుగుతూ ఉన్నా మేము తిరుగుతానమో తెలిసినా కానీ లెక్క జమ లేదంటే ఇంకా మీకు ఎంత అహంకారం ఉండాలో చూసుకోండి మీ ప్రభుత్వం అంటే ఎంత గౌరవం ఉంటుందో వెళ్ళాము పూరి చేసేది వెళ్ళాము పూరి చే గుడ్లు ఉండయా సోగం ఉదయం మీ హాస్టల్స్లో గుడ్డే పెట్టడంలే ఉదయం పూట నేను ఇది ఇది ఫస్ట్ హాస్టల్ కాదు కదా నేను తిరిగిన హాస్టల్స్లో గుడ్డే పెట్టలే ఉదయం పూట మీరు అంత మోసం నీళ్ళ నీళ్ళు వచ్చేది రెండు లీటర్లు తీసుకొచ్చేందుకు వంద మంది పాలు వచ్చారా నేను చెప్పేది చెప్పేది ఏమి ఉండదు చెప్పేది ఏం చెప్తావు చెప్పేదానికే నేను వచ్చింది మేము వచ్చినప్పుడు కరెక్ట్గా ఉందా లేదని అంతే ఎవరు మీ డీడీ ఎవరు డీడీ ఎవరు ఉంటా ఏమింది అన్యాయం ఇంత ఘోరమే చీల చెల్లి జీతాలు పిల్లలకు కడుపు కొట్టేదానికి వీళ్ళకు ఇలా పసి పిల్లలు కడుపు కొట్టేదానికి వాళ్ళు మన పేరెంట్స్ మంది చెప్పి ఇలా పెట్టింటారు అందరినీ ఎన్నో తరగతి ముదుగుబ్బా ఏ ఊరుగా ముదిగబ్బా నలభై తొమ్మిది ఉన్నాయి వంద మంది పిల్లలు ఉన్నారు రామాజులు వాన పడుతుంది గుడ్లు తెచ్చేదానికి వాన పడుతుంది నీకు నాకు వాన పడలేదా కాలేదా నువ్వు ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ని ఏం చేస్తావో వార్డన్ చేస్తావో నాకు తెలియదు నేనైతే మా ఇది నిసీరియస్గానే తీసుకుంటాను మేము ఇన్స్పెక్షన్ చేస్తాను తెలిసినా కానీ మీరు మోసం చేస్తున్నారు నేను వారం వారం ఆ వార్డన్ హాస్టల్స్ తిరుగుతూ ఉన్నా కూడా మీరు ఇంత మోసం దగా చేస్తారంటే ఇంక ఎంత అన్యాయం ఉండాలంగా కా నేను రెగ్యులర్గా హాస్టల్స్ విజిట్ చేస్తాను ఇవేం చెప్తా పైన చెప్తా పైన మూడు గుడ్లు ఉన్నాయి

ఈ నీళ్ళు రావడంలే ఈ కానీ నీళ్ళు వస్తానా నువ్వు గర్మూనమ్మా నీకేం సంబంధం ఇది నీకు సంబంధం లేదు కదా నీ నీ వాస్తవం చూసుకో మీకేందుకు ఈ సమస్య నీకుంది కదా పైన నువ్వు గమ్మనుడు మామూలు కదా ఫిల్టర్ అయితే మామూలు ఫిల్టర్ నీళ్ళ వాళ్ళు చేయి కదా నువ్వు కాదు సమాధానం చెప్పచ్చు నీకే చేసుకో చేసుకోబాము నీకేం సంబంధం పాపం రాలేదు వాడేముండే సమస్యలు నీళ్ళు చిన్న పిల్లో నీళ్ళు రాలే ఈ కాలం వాన పడుతుంది వానల కాలం అంటే పిల్లో ఫర్సాలు అప్పుడే పరిసాలు పట్ట నీళ్ళు అంటే నీళ్ళు రాదు పాసి అది పాసి ఎట్లా పిల్లో అది ఎనిమిది ఇది ఏదో టిఫిన్ పెట్టినాంగా మేము కర్రీగానే చేయలే నువ్వు కర్రీ చేసినామా ఇప్పుడు ఏం చేస్తారమ్మా ఏర చేసినా చూపి కాగని కాళీ కాళ్ళని పచ్చిగుండా బెయ్యి అంతా బయ్యి కాళీ జర నూనె ఓ పచ్చి పచ్చి అన్నీ పెట్టుకుంటా హలో బాబా మీకు కాస్మోటిక్స్ ఇన్ని ఇస్తారా సోప్స్ ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి సార్ తెలీదాయి సార్ ఎయిటీ రూపీస్ కాస్మోటిక్స్ నూట రూపాయలు డబ్బుల మొదలక నియమాలు తీసుకొచ్చు సార్ మీకు సోప్స్ ఏం ప్రపోజ్ చేసి ఏం లాభం వీళ్ళు తినేదానికి ఏం లాభం ఉంటా ఏం లేని హాల్ అన్నం తినేదానికి ఉమ్మా డైనింగ్ హాల్ మీకు మీకు అన్నం ఏమి పెట్టకుండా ఏం డైనింగ్ తింటారు మీరు మీరు అడగాల వార్డన్ను మాకు ఎన్ని ఉన్నాయి మెను ఏమేమి ఉన్నాయి ఎన్ని పెట్టాలా మీకు గుడ్డు పెట్టాలి ఇప్పుడు పొద్దున కుట్ట గుడ్డు లేవు గుడ్లే లేవు ఇక్కడ గుడ్డు లేబోటి వాన పడతామని చెప్తాను మీ వాడను వానకు గుడ్లకు ఏమైనా సంబంధం ఉంది పాప అడగాలమ్మా మీరు అడగాల మిమ్మల్ని ఏం చేయరు నా నెంబర్ ఇక్కడ చెప్తే ఇస్తా మిమ్మల్ని వాడను వాళ్ళు ఏందన్నా ఏమైనా చెప్తే నాకు ఫోన్ చేయండి మీకు ఏమేమి రావాలో అన్నీ ఉండాలా గుడ్డు ఉండాలి మెను ఏమన్నా మీరు చూసుకోండి పొద్దున్నే చికెన్ పాలు పోయాలి ఎన్ని పోయాలండి ఎన్ని లీటర్లు పోయాలి ఒక్కొక్కరికి ఎన్ని ఏమి ఫిఫ్టీ గ్రామ్స్ ఎన్ని వస్తాయి ఫిఫ్టీ గ్రామ్స్ పెద్ద గ్లాసులు వస్తాయి ఎందుకు ఎన్నిక సార్ కింద మంది కలిసి రెండు లీటర్లు తీసుకొచ్చి పాలు వస్తారు అన్ని ఆస్తులు అదే పొస్తే ఈ ఒక్కటి కాదు అన్ని ఆస్తులు రెండు లీటర్లు తీసుకొచ్చి నీళ్ళు పోసి మసిపోయి మారేసి చేసి ఆ పాలు నీళ్ళ పాలు తాగి ఊరుకునేది వెళ్ళదు ఇల్లు అలా రోగాలు వచ్చిపోతారు ఇంట్లో ఇంటి తాగి బాగాలేదు మీరు అడగండి మా మీరు అడగండి గవర్నమెంట్ మనకు దండిగా డబ్బులు ఇస్తాను మీకోసం బాగా చదువుకోవాలి పిల్లల కానీ మిమ్మల్ని పచ్చు పెట్టడం తప్పేళ్ళది వస్తాయి వారానికి ఒకసారి 来志们。